నేను అందరిలానే బ్యాటరీలను పడేస్తా, కానీ మనం రోజు వాడే బిన్లలో కాదు. వీటిని ఇలా బిన్స్ లో పడేయడం వల్ల ఆస్ట్రేలియాలో చాలా చోట్ల అగ్ని ప్రమాదాలు జరిగాయట.
ఏమది?
రీసైకిల్ చేయడం కోసం చాలా బ్యాటరీ రీసైక్లింగ్ బిన్స్ అని ఇలా చిన్న చిన్న గ్రీన్ డబ్బాలను పెట్టేశారు.
ఈయనా?
మన బ్యాటరీలన్నిటికీ ఇలా టేప్ వేసేసి ఈ బిన్స్ లో తీసుకెళ్లి పడేయడమే. ఏమంటారు? ఎలా ఉంది ఈ ఐడియా?
ఏందమ్మా అట్లా గీసేస్తున్నావు?
ఛానల్ పేరు రా.
ఈ. ఈ. ఆలు చెప్పు. ఈ. ఆ. ఈ. ఉ. ఊ. రు. రు. ఏ. ఏ. దగ్గొస్తే నువ్వు కూడా దగ్గుతావా? ఆ? ఎట్లా దగ్గేది? అనా? అట్లా దగ్గల్లా? ఎట్లా దగ్గేది సంజయ్? ఆలు చెప్పు. ఆ. దగ్గొస్తుందా? ఆలు చెప్పుమా. ఎన్ని ఉన్నాయి నాన్న పెన్స్? 3 ఉన్నాయా? సరేలే. ఎంచు ఎన్ని ఉన్నాయా? 1, 2, 3. ఏం రాస్తున్నావు? ఈ రాస్తున్నావా? ఈ, ఈ రాస్తున్నావా? ఈ, ఈ. ఏమేం రాసినావు నాన్న? అట్లనా రాసేదే? ఏ అన్నా? అన్న చదువుకోకుండా నీ ముందర కూర్చోండాడు. ఏ గీయకూడదు మాటలా సంజయ్. రాయమా. ఎన్ని ఉన్నాయి నాన్న పెన్స్?
3, 3 అని చెప్పు.
బుక్స్? బుక్స్ ఎన్ని ఉన్నాయి? వదిలే నాన్న.
బుక్ లేదు.
ఎన్ని ఉన్నాయి బుక్స్? ఇచ్చేయి నాన్న.
దా పిచ్చి పనులన్నీ చేయొద్దండి. సంజయ్ రాయవా? రాయవా?
రాయడు వీడు.
రాయవు నాన్న?
చల్ కట్టేస్తాను.
ఏ గమ్మునుండు నాన్న, చేతులు నొప్పేస్తే గమ్మునుండు.
ఆడుంది ఆడుంది. ఆహా, ఈడ కాదు, ఆడుంది.
ఇదో చూడు.
ఈడ కాదు, ఆడుంది. ఆడు. మళ్ళా.
ఏ బుక్స్ ఎత్తేద్దురా నాన్న సంజయ్, తగులుతుంది.
యాడ లేదు. అబ్బా!
ఏ ఏ తగిలి ఏడ్చినాడంటే చెప్తా.
లేదమ్మా.
దా. ఏ అన్న కళ్ళు తగిలిచ్చాడు వాడు ఎడన్నా.
మీ ఇంకా పెన్సాడా?
దా రే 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 అది గుచ్చుకుంటాయి నానా. వాడిదంటే ఇచ్చేయి నువ్వు గమ్మున. చూడు గమ్మునుండు.
యా.
ఏ.
ఏ సుశాంత్, గమ్మున ఉండు. అట్లే ఉండండి. వాడిని కానీ పడేసినావు అనుకో, మళ్ళీ చెప్తా. ఏ పట్టుకోమా, బాగా పట్టుకోవా, పడిపోతావులే. ఏనుగమ్మ ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు, ఏనుగు ఏనుగు. No, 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 no. ఏనుగమ్మ ఏనుగు అను. ఏనుగు ఏది మా సంజయ్? అవ్వా. గుర్రం గుర్రం అను. లక్చిక్ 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 గుర్రం. ఏం భాష భాష? పడిపోతావా? దా, పడేసావు నాన్న, మళ్ళీ చెప్తా నీకు.
అమ్మయ్యా.
చూడు, లేయాలంట మళ్ళీ. నా అన్నా, లేయి అన్న. నువ్వు వానెత్తిన పడు. ఏ లేయి పొట్ట పైన. చూడు, అట్లా పనులు చేస్తావు నువ్వు. నువ్వంటే పడుకో వాని నెత్తిన. గమ్మున.